అన్నీ కరిగిపోయినాయా? ఇది రాళ్ళు రప్పలు కాకుండా
డ్రైనేజ్ తీసాడు సార్, బాత్రూమ్ది నిండిపోతే.
వెళ్ళిపోతా ఏం కాదు, నువ్వు చుట్టూ సరిగా వేసుకుంటే ఆ మట్టి వేసి అంత అనే లెవెల్ అయిపోతుంది.
చేసుకుంటే
ఆఫీస్ ముందు ఉంది కదా.
ఓకే ఓకే,
ఒకటి విషయాలు, భూ వివాదాలు, ఎన్నికలు వస్తున్నాయి, అది ఎన్నికల సంవత్సరం కాబట్టి.
అవునవును, ఏం బాగానే ఉంది. ఈరోజు సంగం పోలీస్ స్టేషన్కు వార్షిక తనిఖీలో భాగంగా రావడం జరిగింది. మోరోవర్ వచ్చేది ఎలక్షన్ దగ్గరలో మనకు ఉన్నాయి కాబట్టి అందరు విలేజెస్లో ఎలక్షన్కి సంబంధించిన ట్రబుల్ మాంగర్స్ కానీ ఎలక్షన్ ప్రాసెస్కు ఇబ్బంది కలిగజేసే వాళ్ళ మీద నిఘా పెట్టడానికి కోసము ఎన్నో వాళ్ళ అవి కూడా చూడడం జరుగుతుంది. భూ తగాదాలు, భూముల విషయాల గురించి కొన్ని సివిల్ డిస్ప్యూట్స్ అనేది ఈ మండలంలో కాదు, ఈ సబ్ డివిజన్, మా sub division, entire sub division కూడా ఎక్కువ సివిల్ వివాదాలు ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ మీద వివాదాలు కూడా ఉన్నాయి. దాని మీద పబ్లిక్ మేము ఎప్పుడప్పుడు వాచ్ చేయడం జరుగుతూ ఉంది. దాని మీద కోర్టులకు కానీ లేకపోతే మేము ఎక్కువ సివిల్ మ్యాటర్స్ కాబట్టి ఇన్వాల్వ్ అయ్యేదానికి కూడా మాకు ఎక్కువ అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కడైతే మా పోలీసు ఇన్వాల్వ్మెంట్ కావాల్సిన పరిస్థితి ఉంటుందో అక్కడైతే ఖచ్చితంగా ఎస్ఐలకు చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడ ఇన్వాల్వ్ అయ్యి శాంతి భద్రత విఘాతం కలగకుండా చూడాల్సిన మెయిన్ బాధ్యత కాబట్టి దాని మీద
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ వచ్చే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు న్యూ ఇయర్ కూడా రాబోతుంది. త్వరలో ఎల్లుండి నైటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఉండేదానికోసము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ప్రశాంతంగా వేడుకలు చేసుకోవడం తప్పులేదు. అట్లా రోడ్ల మీదకి వచ్చి ఇతరుల స్వేచ్ఛకు భంగం కలగజేయడం కూడా అది కరెక్ట్ కాదు.
వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఉండి జరుపుకోవచ్చు, లేదు మాసుగా వాళ్ళ బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ చేసుకోవడం తప్పులేదు. కానీ ఇతరుల స్వేచ్ఛకు భంగం కలుగజేసి రోడ్ల మీదకి రావడము, అసభ్యకరంగా ప్రవర్తించడం, లా అండ్ ఆర్డర్కు విఘాతం కలుగజేయడం ఇలాంటివి చేసి మాత్రం ఉపేక్షించలేదు. ఆ న్యూ ఇయర్ వేడుకలో ముసుగులో ఎలాంటి జూదాలు కానీ లేకుంటే తాగి న్యూసెన్స్ చేసుకోవడం కానీ అట్లాంటివి మాత్రం అట్లా చట్టబద్ధమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.